Welcome to JP News.
ఎజెండాలోని మొదటి అంశము వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి.
చెరువు దగ్గర శ్మశాన వాటికి పోటుకు దారి మరియు అక్కడి పొలాలకు పోటుకు దారి గుంతలు మరియు కాలువలతో ఉన్నందున.
కమిషనర్ గారు, మరి దురదృష్టం ఏంటంటే 6 మంది 7 మంది కమిషనర్లు మారి కనీసం ఒక సమస్య మీరు సాల్వ్ చేశారా?
మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించండి. ఏంటిది మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మిగతా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు. చాలా ఇండిసిప్లిన్ బిహేవియర్ ఈ రోజు మీరు చేసింది.
నథింగ్. చెప్పండి మేడం, నేను అడుగుతున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి 16 మంది కౌన్సిలర్స్ మన తిరుపతి జిల్లా కలెక్టర్ దగ్గరికి రావడం జరిగింది. తిరుపతిలో అవిశ్వాస తీర్మానాన్ని మన కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆమె మన వెంకటగిరికి సంబంధించిన అభివృద్ధి చర్యలు ఏమీ చేయకపోవడం, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించిన సమావేశాలు, అజెండాలు అన్ని సమస్యల మీద ప్రిపేర్ చేయకపోవడం, సమావేశాలు పెట్టడంలో కూడా విపరీతమైన జాప్యం, 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి పెట్టడం, ప్రజా సమస్యలను పక్కన పెట్టడం, ముఖ్యంగా ప్రజా ప్రతినిధుల బాధల్ని, ఆక్రోశాన్ని అర్థం చేసుకోకపోవడం, ఇవన్నీ మనం ప్రజలకి ఇవ్వాల్సిన కనీస అవసరాలైన తాగునీరు, వెంకటగిరి పరిశుభ్రత, లైటింగ్, స్ట్రీట్ లైటింగ్, ఈ కనీస అవసరాలు ఏదైతే మున్సిపాలిటీ చేయాలో ప్రజలకి అవి కూడా సరిగా అందకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ 4 సంవత్సరాలు మొత్తం కౌన్సిలర్స్ అందరూ ఆవేదనతో ప్రజల చేత ఎన్నుకోబడి ఏ విధమైన అభివృద్ధి, ప్రజలకు ఏ విధమైన సహకారం కూడా అందించలేదని బాధపడుతూ ఈ సంవత్సరం రోజులన్నా మేము కౌన్సిలర్సు, మేము ప్రజాప్రతినిధులుగా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆవిడ్ని మాకు వద్దు అనే దానితోనే అందరూ అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ముక్త కంఠంతో వెంకటగిరి డెవలప్మెంట్ ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం.